సమయము నిజంగా దేవుని అద్భుతమైన కార్యాలు మన జీవితంలో ఆయన ప్రభు చేయబోతున్నాడు. ప్రియదేని బిడ్డ, అడుగు వాటికంటే ఊహించు వాటికంటే అత్యధికంగా చేయగల శక్తి గల దేవుడు మన దేవుడు. హల్లెలూయా, హల్లెలూయా. నిజంగా దేవుని వాక్యంలో నుంచి దేవుని వాక్యంలో నుంచి పరిశుద్ధ గ్రంథంలో నుంచి యోబు ఇరవై ఎనిమిదో అధ్యాయం, అంతకంటే ముందు దయ దయచూద్దాం. కీర్తనలు నూట పన్నెండవ కీర్తన, Psalms one twelve one twelve verse four. కీర్తనలు నూట పన్నెండు నాలుగు చూడండి దయచేసి.
యథార్థవంతులకు
ఆ యథార్థవంతులకు
చీకటిలో వెలుగు పుట్టును,
చీకటిలో వెలుగు పుట్టును, వారు కటాక్షమును వాత్సల్యతను నీతియు గలవారు.
వారు కటాక్షమును కటాక్షమును వాత్సల్యతయు నీతియు గలవారు.
హల్లెలూయా. ఈరోజు ప్రభు మనతో మాట్లాడుతున్న మాట ఏంటో తెలుసా? వెలుగు. హల్లెలూయా. మనమందరం ఎవరో తెలుసా? వెలుగు సంబంధులం. మనం చీకటి వారం కాదు ప్రియదేని బిడ్డ. మనం చీకటి వారము కాకుండా చీకటిలో ఉన్న మనల్ని ఆయన ఏం చేశాడో తెలుసా? ఆయన ఈ లోకానికి వచ్చి ఈ లోకంలో మన కొరకు చనిపోయి, ధనవంతుడైనప్పటికీ మన కొరకు దరిద్రుడుగా ఈ లోకానికి వచ్చి ఆ కల్వరిగిరిలో మరణించి మన కొరకు ఏం చేశాడో తెలుసా? మనం చీకటిలో ఉన్న మనల్ని ఆశ్చర్యకరమైన వెలుగులోకి నడిపించాడు. ఇది చాలా ప్రాముఖ్యమైనది. ఈరోజు ప్రియ సంఘమా, ప్రభు మాట్లాడుతున్నాడు, మనము చీకటి సంబంధులం కాదు, మనం వెలుగు సంబంధులము, చీకటిలో ఉన్న వారం కాదు. చాలాసార్లు చాలా మందికి ఏంటి ఇష్టం అంటే చీకట్లో ఉండడం కదా, ఒంటరిగా ఉండడం, చీకట్లో రకరకాల పనులు చేస్తూ, చీకట్లో రకరకాల పాపాలు చేస్తూ వారి మనసు పాపంతో కూడిన జీ మనసుతో ఉంది ప్రియదేని బిడ్డ. వారి జీవితాలు పాపంతో కూడిన జీవితాలుగా ఉన్నాయి. అందుకే చీకట్లోనే ఉండాలని ఇష్టపడుతుంటారు, వెలుగులోకి రావడానికి ఇష్టపడరు. ఎవరు వెలుగు సంబంధాలు తెలుసా? ఇక్కడ మనం చూస్తున్నాం నాలుగవ నాలుగవ వచనంలో, యథార్థవంతులకు చీకటిలో వెలుగు పుట్టును, వారి కటాక్షము వాత్సల్యత నీతియు గలవారు. అలలు యథార్థంగా ప్రవర్తించినప్పుడు మనకేం చేస్తుందో తెలుసా? వెలుగు వస్తుందంట ప్రియదేని బిడ్డ. హల్లెలూయా. అలలు యథార్థంగా మనం ప్రవర్తించినప్పుడు, ఈరోజు ప్రభు మాట్లాడుతున్నాడు, నువ్వు యథార్థవంతుడువా, నువ్వు యథార్థవంతురాలువా? ఈరోజు ప్రభు సూటిగా మాట్లాడుతున్నాడు. అందుకే అంటూ యథార్థవంతులకు చీకట్లో వెలుగు పుట్టును.
అలలు ఎవరు పుడుతుంది తెలుసా? వెలుగు యథార్థవంతులకు. చీకటిలో ఉండరు కానీ వారు వారిని వెలుగు చేత నింపుతాడు ప్రభు. ప్రియదేని బిడ్డ, వారు చీకటిలోనే మగ్గిపోరు, పాపంలోనే మగ్గిపోరు, లేకపోతే గాఢాంధకారపు లోయలో గాఢాంధకారం ఉండరు. కానీ వారిని ప్రభు ఎట్లా పెడతారు తెలుసా? ఒక వెలుగులోనికి నడిపిస్తాడు. అలలు ఆశ్చర్యకరమైన వెలుగులోకి ఏం చేస్తాడు తెలుసా? దేవుడు తీసుకొస్తాడు ప్రియదేవుడు. ఎవరిని అంటే యథార్థవంతులను. హల్లెలూయా. యథార్థంగా నువ్వు ప్రవర్తించినప్పుడు, యథార్థంగా నువ్వు జీవించినప్పుడు జీవితాల్లో వెలుగు పుడుతుంది. నువ్వు నువ్వు చీకట్లో ఉండవు, ఇక నీ చీకట్లోనే మగ్గిపోవు, పాపపు జీవితంలోనే ఆ పాపపు కట్లతోనే ఉండవు. ఈరోజు ప్రభు మాట్లాడుతున్నాడు, నువ్వు ఎప్పుడైతే యథార్థంగా ఉంటావో ఆ చీకటిలో నుండి దేవుడు నిన్ను వెలుగులోకి నడిపిస్తాడు. ప్రియదేని బిడ్డ, ఆశ్చర్యకరమైన వెలుగులోకి నడిపిస్తాడు. ఆయన గుణాతిశయములు ప్రచురము చేసి బిడలుగా, యాజకులుగా, ప్రజగా మళ్ళీ చేసాడు ప్రియదేని. మనం అందరం ఎవరో తెలుసా? ఎన్నుకొనబడిన వారము. We are the chosen generation. మనం ఎవరో తెలుసా? ఎన్నుకోబడిన వారం, ఏర్పరచబడిన వంశము మనం ప్రియదేని బిడ్డ. అలలు చీకట్లో ఉండడానికి వీలు లేదు, నువ్వు రోగంతో ఉండడానికి వీలు లేదు, దరిద్రతనే ఉండడానికి వీల్లేదు, పాపపు కట్ల చేత ఉండడానికి వీల్లేదు, బంధకాలతో ఉండడానికి వీల్లేదు, ఆ కాడి మానులతో ఉండడానికి వీల్లేదు, ఆ చెరలోనే ఉండడానికి వీల్లేదు. నేనేం చేశాడు తెలుసా? చీకటిలో నుండి దేవుడు వెలుగులోకి నడిపించాడు, ఆ చెరలో నుండి బయటికి నడిపించాడు ఆయన. అలలు ఎప్పుడు అంటే నువ్వు యథార్థంగా ప్రవర్తించినప్పుడు, యథార్థంగా నువ్వు జీవించినప్పుడు నీకు ఆ వెలుగును దేవుడు నింపుతాడు ప్రియదేవుడు, ఆ వెలుగు చేత నింపుతాడు. హల్లెలూయా. చాలాసార్లు మనం అనుకుంటాం చీకట్లోనే బాగుంటుంది, ఎవ్వరు చాలాసార్లు ఒంటరి గడపాలని అనుకుంటుంటాం ప్రియది, ఒంటరిగా ఉండాలని. అలలు ముఖ్యంగా యవనస్తులు ఒంటరిగా ఉండి రకరకాల వాళ్ళ పనులు చేస్తూ రకరకాల పాపపు ఆలోచనలు, పాపపు తలంపులతో ఈరోజు ఎంతోమంది యవనస్తులు ఆ ఆ చీకటిలోనే మగ్గిపోతున్నారు ప్రియదిని, బయటికి రాలేక వెల్ రాలేకపోతున్నారు. చీకటిలోనే ఉండాలని ఇష్టపడుతున్నారు, బయటికి వెలుగులోకి రా. ఎందుకంటే వెలుగు దేవుని సంబంధ దేవుని సంబంధించింది. హల్లెలూయా. వెలుగు సాతాంది కాదు, దేవునిది. చీకటి సాతానుది. అలా అందుకే ఆ ఆ చీకట్లో ఉన్న వారందరూ అనుకుంటారు నేను ఇక్కడే నాకు బాగుంటుంది, ఇక్కడే నాకు బాగుంటుంది అని అనుకుంటుంటారు ప్రియదేని. కానీ దేవుని బిడ్డలు యథార్థంగా ప్రవర్తిస్తున్న వారు, యథార్థంగా ఉన్నవారు ఆ చీకట్లో ఉండడానికి ఇష్టం. ఎప్పుడెప్పుడు బయటకు వద్దామా, ఎప్పుడెప్పుడు వెలుగులోనికి వద్దామా, ఎప్పుడెప్పుడు బయటకు వద్దామా అన్నట్టుగా వారు జీవిస్తుంటారు ప్రియదేని బిడ్డ. ఈరోజు ప్రియ సోదరుడ సోదరి, ప్రభు ఈరోజు మాట్లాడుతున్నాడు. మొట్టమొదటిగా నిజంగా నిజంగా మనకు వెలుగు ఎప్పుడు వస్తుందో తెలుసా? ఎప్పుడైతే యథార్థతతో నువ్వు జీవించినప్పుడు, ఎప్పుడైతే యథార్థతతో నువ్వు ఉన్నప్పుడు ఉన్నప్పుడు హల్లెలూయా. ఉన్నది యథార్థ యథార్థత అనగా ఏంటి? ఉన్నది ఉన్నట్టుగా, లోపల ఒకటి బయట ఒకటి కాదు. నీ మనసులో ఏముందో నీ నోట్లో మాట కూడా అదే రావాలి. నువ్వు ఏం మాట్లాడుతున్నావు నీ హృదయంలో అదే మాట ఉండాలి ప్రియది. అలా అది యథార్థత. ఈరోజు ప్రియదిని మీద అది చాలా తక్కువ కనబడుతుంది ప్రజల్లో, చాలా తక్కువ చాలా తక్కువ మందిలో యథార్థత కనబడుతుంది ప్రియదేని బిడ్డ. అదే ప్రభు రోజు మాట్లాడుతున్నాడు, ఎవరైతే యథార్థంగా జీవిస్తారో, ఎవరైతే ఉన్నది ఉన్నట్టుగా జీవిస్తారో, పైకి ఒకటి లోపల ఒకటి లేకపోతే ఆ రెండు మనసులు కలిగి జీవిస్తే మన జీవితంలో అంత మంచిది కాదు. అందుకే ప్రభు అంటున్నాడు, నిజంగా ఈరోజు ప్రభు ఈరోజు మాట్లాడుతున్నాడు, రెండు మనసులు రెండు తలంపులతో నువ్వు జీవిస్తే ప్రభు అంటున్నాడు నోట్లో చుమ్మేస్తానంటున్నాడు. ఒకవేళ నువ్వు చల్లగానైనా నుండు లేకపోతే వెచ్చగానైనా నుండు, నువ్వు నిలువెచ్చని స్థితిలో ఉంటే నీ నోట్లో నుంచి ఉమ్మి వేస్తాను అన్నాడు ప్రియదేని బిడ్డ. అంటే ప్రియ ప్రియ సంగమా, ప్రభు మాట్లాడుతూ యథార్థాన్ని అనేది చాలా ప్రాముఖ్యమైనది. విశ్వాసులుగా ఆయన రక్తం చేత కడగబడిన బిడ్డలుగా, దేవునికి ప్రియమైన వారు, ముఖ్యంగా మనం ఆయన రక్తంలో శరీరంలో పాలు పొందబోతున్న మన జీవితంలో ఇది చాలా ప్రాముఖ్యమైనది యథార్థత. అలా నువ్వు యథార్థంగా లేవా? దేవుని సన్నిధిలో కనిపెట్టు. యథార్థంగా జీవించట్లేదా నువ్వు? అలాంటి మనసు నీలో లేదా? దేవుని సన్నిధిలో ఎప్పుడైతే మొరపెడతావో దేవుడు అలాంటి మనసే నీకు ఇస్తాడు ప్రియదేని బిడ్డ. యథార్థంగా జీవించే మనసే మనకిస్తాడు ప్రియదేని బిడ్డ. హలలు అపవాదిలాగా సాతానులాగా ఆ చీకట్లో మగ్గిపోయే మనసు మనకు ఉండదు ప్రియదేని బిడ్డ. చీకటి కార్యాలు, పాపపు కార్యాలు చేసే మనసు మనలో ఉండదు. హల్లెలూయా. ఈరోజు ప్రియ సంగమా, ప్రభు మాట్లాడు మొట్టమొదటిగా ఎప్పుడు వెలుగు వస్తుందో తెలుసు? ఎప్పుడైతే యథార్థంగా జీవిస్తామో. రెండోదిగా మనం చూద్దాం, యోబు గ్రంథం ఇరవై ఎనిమిదో చూ చూద్దాం చూడండి. యోబు ఇరవై ఎనిమిది ఇరవై మూడో వచనం చూడండి.
దేవుడే
యోబు ఇరవై ఎనిమిది ఇరవై ఇరవై మూడు చూడండి.
దేవుడే దాని మార్గమును గ్రహించును, దాని స్థలము.
దేవుడు ఇరవై ఎనిమిది ఇరవై మూడు
దేవుడే దాని మార్గమును గ్రహించును
దేవుడే దాని మార్గములను గ్రహించును,
గ్రహించును దాని స్థలము ఆయనకే తెలియును తెలియును.
ఆయనకే తెలియను. దేవుడే దాని మార్గమును గ్రహించును, దాని స్థలము ఆయనకే తెలియను. హల్లెలూయా. ఆయన వైపు మనం ఎప్పుడు తిరుగుతామో ప్రభు మళ్ళీ ఏం చేస్తాడంటే వెలుగు సంబంధులుగా చేస్తాడు. అందుకే అంటున్నాడు ఇక్కడ ఇరవై మూడవ వచనం, దేవుడే దాని మార్గమును గ్రహించును. ఏ మార్గం? మంచి మార్గం, దేవుడు ఇష్టపడే మార్గం. హల్లెలూయా. ఆ మార్గం గుండా అంటే దేవుని వైపు ఎప్పుడైతే తిరుగుతామో దేవుడు మళ్ళీ ఏం చేస్తే తెలుసా? వెలుగు సంబంధులుగా చేస్తాడు, వెలుగుతో నింపుతాడు. అలలు ఎన్నో రెండు మార్గాలు ఉన్నాయి కదా, పరిశుద్ధ గ్రంథం రెండు మార్గాలు ఉన్నాయి. ఒకటి ఇరుకు మార్గం, రెండోది విశాల మార్గం. అలలు చాలాసార్లు అనుకుంటాం ఈ విశాల మార్గం కనబడుతుంది, చాలా విశాలంగా కనబడుతుంది కాబట్టి ఈ మార్గం గుండా వెళ్తే నా జీవితం బాగా ఉంటుంది, నా భవిష్యత్తు బాగా ఉంటుంది, నా పిల్లలు నా కుటుంబం చాలా సంతోషంగా ఉంటారు అనుకుంటారు. కానీ ఆ విశాల మార్గంలో వెళ్ళినప్పుడు తెలుస్తుంది ఆ ఆ భయంకర నష్టం ఏంటో. హల్లెలూయా. దేవుని సంబంధులుగా మనం ఏ మార్గాన్ని ఎంచుకోవాలో తెలుసా? ఇరుకు మార్గాన్ని ఎంచుకోవాలి. ఇరుకులో ఏముందో తెలుసా? విశాలత ఉంది.
అలలు ఏముంది, ఇరుకులో విశాలత కనబడుతుంది ప్రియదేని బిడ్డ. ఎప్పుడైతే దేవుని బిడ్డలుగా ఆ ఇరుకు మార్గాన్ని మనం ఎంచుకుంటామో దేవుడు మనల్ని విశాలపరుస్తాడు ప్రియదేని బిడ్డ. ఆ మార్గం గుండా వెళ్ళినప్పుడు నీకు కనబడుతుంది, చూడ్డానికి ఇరుకుగా చాలా భయంకరంగా కనబడుతుంది. కానీ ఎప్పుడైతే ఆ ఇరుకు మార్గం గుండా వెళ్తావో నీకు అద్భుతమైన జీవితం, అలలు ఆశీర్వాదాలతో కూడిన జీవితం, దీవెనలతో కూడిన జీవితాన్ని ప్రభు మనకు అనుగ్రహిస్తాడు. లోతు అబ్రహాం ఇరువురు ఉన్నారు. వారు లోతు అన్నాడు, అయ్యా నేను ఇంకా నేను ఇక్కడ ఉండలేను, మన పనివారు మన ఇరువురు పనివారు వాళ్ళు ఎట్లున్నారు, కొట్లాడుతున్నారు, గొడవ పడుతున్నారు, కాబట్టి నేను నా వారు నేను ఒక చోటికి వెళ్ళిపోతాను, మీరు ఒక చోటికి వెళ్ళండి అన్నాడు. అప్పుడు లోతు ఏ మార్గాన్ని ఎంచుకున్నాడు తెలుసా? విశాల మార్గాన్ని ఎంచుకున్నాడు. చూడ్డానికి బాగా రమ్యంగా ఉంది, చూడ్డానికి పచ్చగా ఉంది, చూడ్డానికి బాగా అందంగా ఉంది. ఆ ప్రాంతాన్ని లోతు ఎంచుకున్నాడు. సొదొమ గొమొర్రా పట్టణాలను ఎంచుకున్నాడు లోతు. నిజంగా సొదొమ గొమొర్రా పట్టణాలు వెళ్ళిన తర్వాత కొన్ని రోజులు బాగానే ఉన్నారు, కొన్ని రోజులు ఆశీర్వదించబడ్డారు, అన్నీ ఉన్నాయి, అన్నీ కట్టించుకున్నారు, అన్నీ ఉన్నాయి. చివరికి ఏమైంది తెలుసా? భయంకరమైన నష్టాన్ని కొని తెచ్చుకున్నారు ప్రియదేని బిడ్డ. భయంకరమైన నష్టం. హల్లెలూయా. సొదొమ గొమొర్రా పట్టణాలు ఎలాంటివో తెలుసా? భయంకరమైన పాపంతో కూడిన జీవితాలు, వాయి వరస లేని జీవితాలు, అన్న అక్క అని అంటూ మాట్లాడుతూనే భయంకరమైన మనసు వారిలో ఉంది ప్రియదేని బిడ్డ. హల్లెలూయా. పాపంతో కూడిన జీవితాన్ని వారు జీవించారు సొదొమ గొమొర్రా పట్టణాలను. అందుకే ఆ పట్టణాలను దేవుడు ఏం చేయబోతున్నాడు తెలుసు? నాశనం చేయాలని ఆలోచించి. ఎందుకంటే దేవుడు ఆ పాపాన్ని, ఆ భయంకరమైన పాపాన్ని చూస్తూ ఉండలేకపోయాడు ప్రియదేని బిడ్డ. ఈ పట్టణాన్ని నాశనం చేయాలనుకో ఆ పట్టణాన్ని ఎంచుకున్నాడు లోతు. చూడ్డానికి విశాలంగా కనబడుతుంది, రమ్యంగా కనబడుతుంది, పచ్చగా అంతా ఎక్కడ చూసినా పచ్చ కనబడుతుంది. కానీ ఎప్పుడైతే లోతు కుటుంబం, లోతు లోతు కుటుంబం ఆ ప్రాంతానికి వెళ్ళిందో భయంకరమైన నష్టాన్ని కొని తెచ్చుకుంది. భార్య ఏమైంది తెలుసా? లోతు భార్య ఉప్పు స్తంభం అయింది. పిల్లలు పాపంతో కూడిన జీవితాన్ని జీవించారు, భయంకరమైన నష్టాన్ని కొని తెచ్చుకున్నారు, శాపాన్ని గురి తెచ్చుకున్నారు. ఆ లోతు ఏం ఎంచుకున్నాడో తెలుసా? విశాల మార్గాన్ని ఎంచుకున్నాడు. కానీ అబ్రహాం ఎక్కడికి వెళ్ళాడు? ఇరుకు మార్గం గుండా వెళ్ళాడు. నిజంగా ఇరుకు మార్గం గుండా వెళ్ళాడు, కానీ అద్భుతమైన ఆశీర్వాదాలు అబ్రహాం పొందుకున్నాడు. హల్లెలూయా. అద్భుతమైన దీవెనల చేత అబ్రహాం నింపు నింపబడ్డాడు ప్రియదేని బిడ్డ. హల్లెలూయా. మనకు కూడా కొన్నిసార్లు కనబడుతుంది ఈ మార్గం గుండా, ఓ ఈ మార్గం గుండా వెళ్తే నేను బాగా సంతోషపడతాను, సుఖపడతాను, ఈ కోర్సు నేను ఎంచుకుంటే, లేకపోతే ఈ వ్యక్తిని వివాహం చేసుకుంటే బాగా సుఖపడతాను అనుకుంటాను, ఈ ఉద్యోగం చేస్తే, లేకపోతే ఈ అమ్మాయిని నేను చేసుకుంటే నేను సుఖపడతాను అనుకుంటారు. చూడ్డానికి బాగా కనబడుతుంది, అందంగా కనబడుతుంటారు బయట, కానీ లోపల ఏముందో ఎవరికి తెలియదు ప్రియదేని బిడ్డ. ఆ ప్రాంతానికి వెళ్తే తప్ప నీకు తెలియదు. అలలు. కాబట్టి ఆ వెళ్ళక ముందే, ఆ పని చేయకముందే నువ్వు ఏం చేయాలి తెలుసా? దేవుని చిత్తాన్ని అడగాలి. దేవా, ఈ రెండు ఈ మార్గాలు కనబడుతున్నాయి, ఎటు వెళ్ళాలో నాకు తెలియదు, ఏ మార్గం గుండా వెళ్తే నాకు నేను సంతోషపడతా, లేకపోతే నా జీవితం ఆశీర్వదించబడుతుందో మీరు నాకు సహాయం దయచేయండి ప్రభా అని ఎప్పుడైతే దేవుని చిత్తానికి అడుగుతావో, దేవుని చిత్త ప్రకారం చేస్తావో, నిజంగా దేవుడు చక్కటి మార్గాన్ని దేవుడు అనుగ్రహిస్తాడు, చూపిస్తాడు ప్రియదేని బిడ్డ. అలలు చక్కటి మార్గాన్ని నీ కొరకు ప్రభు ఏర్పాటు చేస్తాడు. ఒకవేళ మార్గము లేకపోయినా నీ కొరకు క్రియేట్ చేస్తాడు ప్రభు. అలాంటి గొప్ప శక్తి గల దేవుడు ఆయన. హల్లెలూయా. కాబట్టి ప్రియదేని బిడ్డ, రెండోదిగా నిజంగా ఆయన వైపు తిరిగినప్పుడు, హల్లెలూయా, ఆయన వైపు తిరిగినప్పుడు, అందుకే అన్నాడు, దేవుడే దాని మార్గమును గ్రహించును, దాని స్థలము ఆయనకే తెలియను. ఆయనకే తెలుసు. ఈ మార్గం గుండా వెళ్తా వెళ్ళాలనుకుంటున్నా, బాగా ఉంది కాబట్టి ఈ మార్గం గుండా వెళ్ళాలనుకుంటావు, కానీ ఆ మార్గం ఎట్లా ఉండబోతుందో ఆయనకు మాత్రమే తెలుసు ప్రియదని బిడ్డ. హల్లెలూయా. ఆ మార్గంలో వెళ్తే నీ జీవితం ఏమవుతుందో ఆయనకు తెలుసు. ఎందుకంటే సమస్త హృదయాలను ఎరిగిన దేవుడు ఆయన. అలా అక్కడికి వెళ్తే ఏమవుతుందో నీకు అన్నీ కూడా భవిష్యత్తుని ఎరిగిన దేవుడు ఆయన ప్రియదేని బిడ్డ. హల్లెలూయా. కాబట్టి ఎప్పుడైతే ఆయన వైపు తిరుగుతామో ఆయన వెలుగు నీ మీద దిగి వస్తారు. ఎప్పుడైతే ఆయన వైపు తిరుగుతామో ఆయన వెలుగు, మనం ఏమవుతాం తెలుసా? వెలుగు సంబంధులుగా మారుతాము. చీకటి వారం కాదు. ఇక మనలో చీకటి ఉండదు, అపవాది మనలో ఉండడు, సాతాను మనలో ఉండడు. కొంతమంది హృదయాలు అపవాది సాతాను తిష్ట వేసుకుని కూర్చో ఉంటాడు ప్రియదేని బిడ్డ. వారందరూ తెలుసా? చీకటి సంబంధులు. అందుకే వారు బయటకు రారు, చీకటిలోనే ఉండాలి, ఎవరితో మాట్లాడరు, ఒంటరిగా గడపాలనుకుంటూ ఉంటారు ప్రియదేని బిడ్డ. మీరందరూ తెలుసా? చీకటి సంబంధులు ప్రియదేని బిడ్డ. నువ్వు ఎప్పుడు ఒంటరి కల గడపాలో తెలుసు? ఎప్పుడంటే దేవునితో నువ్వు ఒంటరిగా మాత్రమే గడపాలి. దేవునితో మాత్రమే నువ్వు ఒంటరి గడపాలి. హల్లెలూయా. చాలాసార్లు అంటూ ఉంటాను, ఒంటరిగా ఉండిపోతాను, ఒంటరితనం అంటే నాకు ఇష్టం, ఒంటరిగా ఉండాలంటే అది కాదు. ఒంటరిగా ఉంటే సాతాను నీ మీద దాడి చేస్తాడు. నీ మీద ఎక్కి వాడు ఏం చేస్తాడు తెలుసా? నీ మీద దాడి చేసి నీ మీద భయంకరమైన కార్యాలు చేస్తాడు ప్రియదేని. కాబట్టి ప్రియ సోదరి, ప్రార్థన చేస్తున్నప్పుడు మాత్రమే నువ్వు దేవునితో సహవాసం చేయాలి. హల్లెలూయా. హల్లెలూయా. ఒంటరిగా దేవునితో మాత్రమే నువ్వు సహవాసం చేయాలి. హల్లెలూయా. ఇక్కడ ప్రియదేని బిడ్డ, ఆయన వైపు నువ్వు తిరిగితే నిజంగా మనం ఏమవుతామో తెలుసా? వెలుగు సంబంధులుగా మారుతాము. ఈరోజు ప్రభు అంటున్నాడు, నువ్వు చీకటిని ఇష్టపడుతున్నావా, వెలుగుని ఇష్టపడుతున్నావా? అలా నువ్వు చీకటిని ఇష్టపడుతుంటే నువ్వు సాతాను సంబంధివి. వెలుగుని ఇష్టపడుతుంటే నువ్వు ఎవరో తెలుసా? దేవుని సంబంధివి. హల్లెలూయా. అలలు ఇది వెలుగు అనేది ఏంటో తెలుసా? వాగ్దానకరమైనది, వాగ్దాను వాగ్దానుసారమైనది వెలుగు అనేది ప్రియదేని బిడ్డ. అది దేవుని సంబంధి సంబంధించినది ప్రియదేని బిడ్డ. హల్లెలూయా. మూడోదిగా మనం చూద్దాం చూడండి, యోహాను సువార్త యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయం పన్నెండవ వచనం చూడండి. యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయం పన్నెండవ వచనం.
మరలా యేసు, నేను లోకమునకు వెలుగును,
మరలా యేసు, నేను ఈ లోకమునకు వెలుగును, నన్ను వెంబడించువారు చీకటిలో నడవక జీవపు వెలుగు కలిగి ఉండునని వారితో చెప్పిన.
నన్ను వెంబడించువాడు చీకటిలో నడువక జీవపు వెలుగు కలిగి ఉండునని వారితో చెప్పెను.
మూడవదిగా ఏంటో తెలుసా? క్రీస్తును వెంబడించినప్పుడు మనకు వెలుగు వస్తుంది. అలా ఏమొస్తుంది? క్రీస్తును వెంబడించాలి. వెంబడించడం అంటే ఆయన వెనకపోవడం కాదు. ఆయన ఆయన ఏ మాటలైతే మనకు బోధించాడో, పరిశుద్ధ గ్రంథంలో ఏ ఆజ్ఞలైతే ఏ ఆజ్ఞలైతే మనకు ఉన్నాయో అక్కడ పొందుపరిచారో ఆజ్ఞల ప్రకారం జీవించడమే దేవుని వెంబడించడం. ఆయన లాగా జీవించడం, ఆయన మాదిరిలాగా జీవించడం, ఆయన గుణ లక్షణాలు కలిగి ఉండడమే. హల్లెలూయా. కాబట్టి మూడోదిగా చూస్తే క్రీస్తు ఎవరైతే క్రీస్తుని వెంబడిస్తారో వారు ఎవరంట? వెలుగు సంబంధులు. అందుకే నేను లోకమునకు వెలుగును, నన్ను వెంబడించువాడు చీకటిలో నడవక జీవపు వెలుగు కలిగి ఉండునని వారితో చెప్పెను. హల్లెలూయా. ఎవరైతే ఆయన వెంబడిస్తారో వారు చీకటిలో ఉండరు. హల్లెలూయా. ఇందాక కూడా చెప్పాను, ఎవరైతే యేసయ్యను వెంబడిస్తారో వారు చీకటిలో ఉండరు, చీకటి పనులు చేయరు, రహస్య పాపాలు చేయరు, భయంకరమైన తలంపులు. ఈరోజు చాలామంది తలంపులతో పాపం చేస్తున్నారు. చాలా జాగ్రత్తగా గమనించండి. తలంపు, రకరకాల తలంపు, పాపపు తలంపులతో ఈరోజు చాలామంది ఉన్నారు ప్రియదేని బిడ్డ. ఆలోచనలతో పాపం చేసుకో. ఒకసారి కొంతమంది, ఒక సిస్టర్ నాకు ఫోన్ చేసి మాట్లాడు మాట్లాడుతుంది, ఇక మా గురించి ప్రార్థన చేయండి, నాకు రకరకాల ఆలోచనలు, పాపపు ఆలోచనలు, ఒంటరిగా ఉంటుంటే నాకు ఆ రకరకాల ఈ భయంకరమైన ఆలోచనలు, పాపంతో కూడిన ఆలోచనలకు వస్తున్నాయి, నా గురించి ప్రార్థన చేయండి. నిజంగా ఎంత భయంకరమైన విషయం ప్రియదేని. ఈరోజు ప్రభు మాట్లాడుతున్నాడు, నువ్వు వెలుగు దేవుణ్ణి క్రీస్తును ఎప్పుడైతే వెంబడిస్తావో నీ నీకు అలాంటి ఆలోచనలు రావు. ఎందుకంటే దేవుడు నిన్ను చీకట్లో పెట్టలేదు, నేను ఒక వెలుగుగా చేసాడు, ఒక దీపంలాగా నిన్ను మార్చాడు. నువ్వు అనేకులకు వెలుగునిచ్చే ఒక దీపంలాగా నిన్ను నన్ను మార్చాడు ప్రియదేని బిడ్డ. ఆయన బిడలుగా, ఆయనకు సొత్తైన ప్రజగా మళ్ళందరినీ వెలుగుగా మార్చాడు ప్రియదేని. ఒక దీపంలాగా మార్చాడు, అనేకులు వెలుగునిచ్చే దీపంలాగా, అనేకులను దారి చూపే దీపంలాగా ప్రభు మనకు చూపించాడు ప్రియదేని బిడ్డ. ఈరోజు మనం చీకటి వారం కాదు. ఎప్పుడైతే క్రీస్తును వెంబడిస్తావో, ఎప్పుడైతే ఆయన్ని ఫాలో అవుతావో, నిజంగా మనం చీకటి కార్యాలు, చీకటి పనులు, చీకటి ఆలోచన, తలంపులు మన మనసులో రావు. ఎప్పుడు కూడా పరిశుద్ధమైన ఆలోచనలు, పరిశుద్ధతో కూడిన మాటలే, ఎప్పుడు దేవుని గూర్చిన మాటలే, తలంపులే మాకు కనబ తలంపులే మన మనసులో ఉంటాయి. కానీ పాపపు మనసులు, పాపపు ఆలోచనలు మనలో ఉండవు ప్రియదేని బిడ్డ. యేసు ప్రభు అన్నారు, పేతురు, యాకోబు వీళ్ళు కదా శిష్యులు, వీళ్ళందరూ చేపలు పడుతుంటే యేసు వారి దగ్గరకు వచ్చి వాళ్ళందరూ ఏం చేస్తారు తెలుసా? వలలు కడుక్కుంటున్నారు. అలా ఏం చేస్తున్నారు వాళ్ళు? వలలు కడుక్కుంటున్నారు. ఆ సమయంలో ప్రభు అంటున్నాడు, మీరు నన్ను వెంబడించండి, నేను మిమ్మల్ని మనుషు పట్టు జాలలుగా చేస్తాను.
హల్లెలూయా. మీరు నన్ను వెంబడించండి, నేను మిమ్మల్ని చేపల వార్లుగా జాలలుగా కాదు, నేను మిమ్మల్ని మనుషుల పట్టు జాలరుగా చేస్తాను. ఆ మాట విన్నారు, వెంటనే ఆ మాట ప్రకారం బయటకు వచ్చారు. దేవుడు అద్భుతమైన, అందుకే క్రీస్తుని వారు నిజంగా వారు చనిపోయే ముందు కదా, వారు క్రీస్తు వెళ్ళిపోయిన తర్వాత, ఆ యేసు ప్రభు ఆరోహణమైన తర్వాత, అంతా అయిపోయిన తర్వాత దేవుడు వారిని ఎంత గొప్పగా ఆశీర్వదించాడు అంటే అంత గొప్పగా ఆశీర్వది. ఎందుకో తెలుసా? నిజంగా క్రీస్తుని వారిని వెంబడించారు. ఆయన వెళ్ళిపోయిన తర్వాత కూడా వారు ఏం చేశారు? ఆయన మాత్రమే వెంబడించారు ప్రియదేని బిడ్డ. అందుకే వారు అందరు శిష్యులు అందరూ కూడా హతసాక్షులుగా మారారు. క్రీస్తు కొరకు చనిపోయారు. క్రీస్తు కొరకు ఎన్నో హింసలు శ్రమలు అనుభవించారు ప్రియదేని బిడ్డ. ఈరోజు ప్రియదేని బిడ్డ, క్రీస్తుని వెంబడిస్తున్న నీవు కూడా అలా క్రీస్తు కొరకు, క్రీస్తు సైతం ఆయన కొరకు మనం శ్రమలు అనుభవించే వారుగా ఉండాలి ప్రియదేని బిడ్డ. ఎన్ని శ్రమలు బాధలు వచ్చినా వాటి బెదిరిపోకూడదు, భయపడపోవద్దు. ఎందుకో తెలుసా? మనం క్రీస్తుని వెంబడించిన వారం. ఆ శక్తి ప్రభు ఆటోమేటిక్గా ఇచ్చేస్తాడు ప్రియదేని బిడ్డ. ఆ శ్రమలను సహించే శక్తిని ఎవరైతే క్రీస్తుని వెంబడిస్తారో ఆ శ్రమలు, ఎన్ని శ్రమలు వచ్చినా వాటిని ఇంకా ఏం భయపడరు ఆ శ్రమలకు. హల్లెలూయా. వాటిని వాటిని సంతోషంతో అనుభవించడానికి ప్రభు కృప చూపిస్తాడు. అలాంటి ధైర్యాన్ని ప్రభు మనకు అనుగ్రహిస్తాడు ప్రియదేని బిడ్డ. ఎవరైతే క్రీస్తుని వెంబడిస్తారో వారు ఏం చేస్తారు? వారిని ఏం చేస్తారో తెలుసా? వెలుగుతో నింపుతాడు. నువ్వు చీకట్లోనే ఉండవు, ఆశ్చర్యకరమైన వెలుగులోకి ఆయన గుణాతిశయములు ప్రచురము చేసే బిడలుగా మనందరినీ తయారు చేస్తాడు. గట్టిగా చప్పట్లు కొడదాం. హల్లెలూయా, హల్లెలూయా. ఇక్కడ దేవుని మహిమ కలుగును గాక. మనం అందరం వెలుగు సంబంధులుగా ఉండాలని ప్రభు ఇష్టపడుతున్నాడు. చివరిగా చూద్దాం సామెతలు నాలుగు పద్దెనిమిది చూడండి. సామెతలు Proverbs four chapter four chapter four verse eighteen.
పట్టపగలు వరకు పట్టపగలు వరకు వేకువ వెలుగు తేజరిల్లునట్లు నీతిమంతుల మార్గము అంతకంతకు తేజరిల్లును.
పట్ట పగలు వరకు వేకువ వెలుగు తేజరిల్లునట్లు నీతిమంతుల మార్గము అంతకంతకు తేజరిల్లు. గట్టిగా చప్పట్లు కొడదామా? అలలో నీతిగా నడిచినప్పుడు నిన్ను దేవుడు ఏం చేస్తాడు తెలుసా? అంతకంతకు తేజరిల్లుతావు. హల్లెలూయా, హల్లెలూయా. మనం ఎంతో మంది సేవకులు చూస్తున్నాం, నిజంగా వారు నీతిగా నడిచిన దాన్ని బట్టి దేవుడు వారిని అంతకంతకు తేజరిల్లింపజేస్తున్నాడు. ప్రతి అంతకంతకు గొప్పగా ఆశీర్వదిస్తున్నాడు. నిజంగా వారిని ఎంత గొప్పగా ఆశీర్వదిస్తున్నాడు అంటే చూడండి, నిజంగా దేవుడు గొప్ప దేవుడు మన దేవుడు ప్రియదేని బిడ్డ. వారిని ఊడ్చి వదిలేసి దేవుడు కాదు మన దేవుడు, విడిచిపెట్టే దేవుడు కాదు ప్రియదేని బిడ్డ. అంతకంతకు వారిని ఏం చేస్తాడు తెలుసా? తేజరిల్లేటట్లు చేస్తాడు ప్రియదేని బిడ్డ. ఎప్పుడు తెలుసా? నువ్వు నీతిగా ఉన్నప్పుడు, నీతిగా నడిచినప్పుడు, యథార్థంగా ఉన్నప్పుడు, హల్లెలూయా, క్రీస్తును వెంబడించినప్పుడు, అలలు ఆయన వైపు తిరిగినప్పుడు దేవునికి ఆయన వెలుగు నీ మీద ప్రకాశింపజేస్తుంది.
ఎప్పుడైతే ఆయన వెలుగు నీ మీదకి వస్తుందో నీవు వెలుగు సంబంధిగా మారుతావు ప్రియదేని బిడ్డ. అలా ఇక చీకట్లో ఉండవు. నీవు నానాటికి రో రో రోజు రోజుటికి దేవుడు అద్భుత రీతిలో దీన్ని దేవుడు గొప్పగా ఆశీర్వదిస్తాడు. రోజు రోజుకి అద్భుతంగా దేవుడు దీవిస్తాడు ప్రియదేని బిడ్డ. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి ప్రభు ప్రభు సెలవిస్తున్నాడు, మనం నీతిగా ఎప్పుడైతే నడుస్తామో మన జీవితంలో దేవుడు కార్యాలు జరిగిస్తాడని ప్రభు మాట్లాడుతున్నాడు. యథార్థంగా మనం ఉండాలి, ఆయన వైపు తిరగాలి, క్రీస్తును వెంబడించాలి. హల్లెలూయా. నిజం ఇంకో మాట ఏంటి, అవసరతలో ఉన్నవారికి కూడా మనం సహాయపడాలి. ఇది కూడా ఎంతో అద్భుతమైన విషయం. అప్పుడు మనం ఏమవుతాం తెలుసా? వెలుగు సంబంధులుగా మారుతాం. ఈరోజు చీకట్లోనే తడబలాడుతున్నావా? ఆ గాఢాంధకారంలో ఉన్నావా? చీకట్లో మనం చీకటి పరిస్థితుల్లో నువ్వు జీవిస్తున్నావా? గాఢాంధకారం ఉండిపోయావా? బయటికి రాలేకున్నావా? ప్రభు రోజు మాటలు ఎప్పుడైతే ఇలాంటి గుణ లక్షణాలు కలిగి ఉంటావో దేవుణ్ణి చీకట్లో పెట్టడు కానీ నీవు దే నీవు దేవుడు ఏం చేస్తాడు తెలుసా? నిన్ను వెలుగు సంబంధులుగా చేస్తాడు. హల్లెలూయా. అనేకులకు వెలుగునిచ్చే దీపంగా నిన్ను మార్చుతాడు. అనేకులు దారి చూపే బిడ్డగా నిన్ను మారుస్తాడు. అనేకులకు ఆశీర్వాదకరంగా మారుస్తాడు ప్రియదేని బిడ్డ. హల్లెలూయా. అంటే దేవునికి మహిమ కలుగును గాక. అందరు దయచేసి లేచి నిలబడదాం. అందరు దయచేసి లేచి నిలబడి ఒక్క నిమిషం ప్రార్థన చేద్దాం ప్రియదేని బిడ్డ. ఈరోజు ఆయన వెలుగు మన మీద ఉదయింపజేయాలంటే, ఆయన వెలుగు మన మీద ఉండాలంటే నిజంగా మనం కొన్ని విషయాలు ప్రభు మనతో మాట్లాడాడు. యథార్థంగా ప్రవర్తించినప్పుడు వెలుగు వస్తుందని, క్రీస్తుని వెంబడించినప్పుడు వెలుగు వస్తుందని, నీతిగా నీతిగా నడిచినప్పుడు, ఆయన వైపు తిరిగినప్పుడు ఆయన వెలుగుని మీద వస్తుందని ఇంతవరకు ప్రభు మాట్లాడాడు. ప్రియ బిడ్డ, పరీక్షించుకో. ఒకవేళ నువ్వు ఎలా ఈ విధంగా ఉన్నావు, ఆయన వెలుగు నీ మీద లేదా? చీకట్లోనే ఉన్నావా? పాపపు జీవితాన్ని జీవిస్తున్నా, భయంకరమైన ఆ గాఢాంధకారంలో ఉన్నావా నువ్వు? ఎప్పుడైతే ప్రభు సన్నిధిలో ప్రార్థన చేస్తావో నిజంగా చీకట్లో ఉన్న నిన్ను దేవుడు వెలుగులోకి నడిపిస్తాడు ప్రియదేని బిడ్డ. ఆ భయంకరమైన చీకటి బ్రతుకును మార్చివేస్తాడు. ఆ భయంకరమైన నరకపు జీవితాన్ని, నరకాన్ని తీసివేసి నీకు దేవుడు గొప్ప జీవితాన్ని, గొప్ప ఆశీర్వాదకరమైన జీవితాన్ని ఇవ్వబోతున్నాడు. ప్రియ సోదరి సోదరుడా, అందరూ ఒక నిమిషం ప్రార్థన చేద్దాం. అందరు కళ్ళు మూసుకుందాం. ఇంతవరకు ప్రభు క్లుప్తంగా కొన్ని మాటలు మనతో మాట్లాడాడు. ఆ మాటలు వృధా కాకుండా దేవుని సన్నిధిలో ప్రార్థన చేయి. నువ్వు వెలుగునిచ్చే వెలుగు సంబంధివి. అనేకులకు వెలుగుని చీకట్లో ఉన్న వారిని వెలుగులో నడిపించే వ్యక్తివి నువ్వు. ప్రియ సో ప్రియ సంగమా, నువ్వు ప్రార్థన చేయి. దేవా, నేను అనేకులు వెలుగునిచ్చే వ్యక్తిగా నన్ను మార్చండి అయ్యా. నేను చీకటి వ్యక్తిని సంబంధిని కాదయ్యా, నేను వెలుగు సంబంధిని.
మీ వెలుగు నా మీద ప్రకాశింపజేశారయ్యా. నేను ఇంకా చీకట్లో ఉండడానికి వీల్లేదు, వెలుగులోకి రావాలయ్యా. నేను అనేకులు వెలుగిచ్చి వెలుగునిచ్చి బిడగను మార్చండి, అనేకులకు దారి చూపే బిడగను మార్చండి అయ్యా అని ప్రార్థన చేయ ప్రియ ప్రియ సంగమా, ప్రార్థన చేద్దాం. ప్రతి ఒక్కరు కళ్ళు మూసుకొని దయచేసి అటు ఇటు తిరగద్దు. ఈరోజు రక్తంలో శరీరంలో పాల పొందబోతున్నాను, జాగ్రత్త. ఒకవేళ చీకట్లో ఉన్నావేమో, భయంకరమైన పాప కూపంలో పడిపోయా, ఊబిలో పడిపోయావేమో, లేవలేని స్థితిలోకి వెళ్ళిపోయామో. ప్రభు రోజు మాట్లాడుతున్నాడు. దేవుని సన్నిధిలో ఒక్కసారి చిన్న మా ప్రార్థన చిన్న మాట ప్రార్థన చేయండి ప్రియ సహోదరి సహోదరుడా. అయ్యా నేను వెలుగు సంబంధిని అయ్యా, నన్ను వెలుగులో నడిపించిన దేవుడు, ఆశ్చర్యకరమైన వెలుగులోకి నడిపించిన దేవుడు, మీ గుణాతిశయముల ప్రచురము చేసే బిడ్డనయ్యా నేను. మీకు వందనాలు తండ్రి. నాలో ఉన్న చీకటి బ్రతుకును తీసివేయండి అయ్యా, నీ బిడ్డగా నన్ను మార్చండి అయ్యా. Thank you Jesus. పరిశుద్ధుడా మీకు వందనాలు తండ్రి. ఎంతవరకు నాతో మాటతో మాట్లాడిన మాటలను బట్టి మీకు వందనాలు తండ్రి. యేసయ్యా తండ్రి గొప్ప దేవ, నేను మీకు వందనాలు తండ్రి. యథార్థంగా ప్రవర్తించినప్పుడు మీ వెలుగు వస్తుందని, మీ వైపు తిరిగినప్పుడు మీ వెలుగు మా మీద ఉదయింపజేస్తుందని, మిమ్మల్ని వెంబడించినప్పుడు తండ్రి గొప్ప దేవ నీతిగా నడిచినప్పుడు మీ వెలుగు మా మీద ఉంటుందని ఇంతవరకు మాతో మాట్లాడవయ్యా. అవసరతలో ఉన్న వారికి సహాయపడే మనసు తండ్రి మాకు అనుగ్రహించండి అయ్యా. అప్పుడే మీ వెలుగు వస్తుందని ఇంతవరకు మాతో మాట్లాడవయ్యా. ఆ మాటలు మా జీవితంలో తను నూరు శాతం నెరవేర్చండి అయ్యా. కేవలం విని వెళ్ళిపోవడం కాదు, ఆ మాటల ప్రకారం జీవించే బిడ్డలుగా మమ్మల్ని అందరినీ తయారు చేయండి తండ్రి. మీకు వందనాలయ్యా. మీ కృప చూపించండి. విన్న వాక్యాన్ని మా జీవితం నిరంతరంగా ఫలింపచేయండి. మీ కృప చూపించమని యేసునామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.
ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే ఆశే లేదయ్యా. ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే.